పోయి ఏయ్ రాత్రి రాత్రి చేతికిరా.
నేను ఇంకా చేసే
ఎవరు చేసేవారు మన ఇంట్లో పోయి ఎవరు అంటే మంచిగా
వీడియో ఏంటి సెక్షన్ అదే కరెంట్ పట్టాలా ఎట్లా?
రాండమ్మా, మన ఊరు దీనికి ఎక్కపోతుంది గొల్పిల్ది.
పెట్టేటప్ప నేను తాగలదు.
మేము ఇచ్చడం అట్లే మేము తీసుకుంటున్నాను. ఏనా ఇట్లా అడ్డమొచ్చింది రాదని పాస్తాం. ఉండి ఉండి
పట్టు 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 పట్టు.
ఇదే పెట్టుకో కాంతం కేండా. బాగా కనబడి తాగు తాగు, ఏం లెక్కలేదు ఇంకా తాగొచ్చు నువ్వు.
ఏ
మీరే చెప్పండి, గొల్లపల్లి గ్రూప్ అని చెప్తానే గుర్తు వచ్చేస్తుంది. కుబయ్య ఉమ్.
గొల్లపల్లి గ్రూపు.
ఏ గట్టిగా మినిటా ఎందుకంటే ఎట్లా? ఆ, అట్లా. ఆ, అదే. ఆ.
వంక పని చేసేదా పోయిడా?
వంక పని చేసేది గొల్లపల్లి గ్రూపు.
అరే రే
తక్కువ తాగండి.
ఏ ఏంటి మజ్జిగ సాయా ఓకే ఎక్స్ట్రా లేదు.
నాగంకి కృష్ణగానికి మరి రెగోనికి రెగోనికి లేదు.
ఏయ్ తీసుకుని తాగప్ప.
రెగో రెగోనికి ముందే తాగలదు పాపం.
ఏమే అది తాగలదా? కూల్ డ్రింక్స్ ఏమే? మజ్జిగ పోనీ అట్లయితే సరే, మీరు పండు మీరు పని చేయండి ఇంకా చాలు.
మజ్జిగ తాగా.
ఏ పైసలు రా, పైసలు పైసలు రా.
ఆ సుక్కేసుకొచ్చే తగ్గ సేకుండేది నువ్వు.
గుర్తుపడేస్తుందా?